శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో ఆళ్వార్ల యొక్క చరిత్రలు మననం చేసుకుంటూ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపకు పాత్రులు కావడానికి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కరుణా కటాక్షాలు మన అందరిపైన పడడానికి ఒక చిన్న ప్రయత్నమే ఇది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలోనూ తమిళ సాహిత్యంలోనూ విశిష్టమైన స్థానం కలిగిన విష్ణు భక్తులను ఆళ్వార్లు అని అంటారు. ఆళ్వార్లు పన్నిద్దరు మంది. తమ పాసురాలతో శ్రీ మహావిష్ణువును కీర్తించి తమిళనాటు యందు భక్తి సంప్రదాయాన్ని పరిమళింపజేసిన విష్ణు భక్తులను ఆళ్వార్లు అని అంటారు. వీరు పాడిన నాలుగు వేల పాటలను పాసురాలు అని, లేక నాలుగు వేల దివ్య ప్రబంధాలు అని, లేక ద్రవిడ వేదం అని కూడా అంటారు. ఆళ్వార్లు అంటే దైవభక్తిలో మునిగిన వాళ్ళు అని కూడా అర్థం. సాధారణంగా ఈ లోకంలో జీవులు జన్మించిన విధంగా వీరు జన్మించలేదు. వీరందరూ కూడా స్వామివారి పరివార దేవతల యొక్క అంశలే. ఆ పన్నిద్దరు ఆళ్వార్ల యొక్క పేర్లు మరియు ఎక్కడ జన్మించారు, ఎప్పుడు జన్మించారన్నది ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి వారు పొయ్గై alwar. ఈ alwar శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ధరించిన పాంచజన్యం అంటే శంఖం యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో తమిళనాడులోని కాంచీపురం అనే ప్రాంతంలో జన్మించారు. రెండవ వారు పూదత్త alwar. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ధరించిన కౌమోదికి అంటే గద యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో తమిళనాడులో ఉన్న కాంచీపురంలో జన్మించారు. మూడవ వారు పేయాల్వార్. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ధరించిన నందక ఖడ్గం యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో తమిళనాడులోని మైలాపూర్ అనే ప్రాంతంలో జన్మించారు. ఇక నాలుగవ వారు పెరియాల్వార్. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుల వారి అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో తమిళనాడులోని శ్రీవెల్లిపుత్తూర్ అనే ప్రాంతంలో అవతారాన్ని స్వీకరించారు. ఐదవ వారు తిరుమలిసై alwar. శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ధరించిన సుదర్శన చక్రం యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో తమిళనాడులోని తిరుమలిసై అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు.
ఆరవ వారు kulasekhara alwar. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై ధరించిన కౌస్తుభం అనే మణి యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో తమిళనాడులోని తిరువంజికొలం అనే ప్రాంతంలో అవతారాన్ని స్వీకరించారు. ఏడవ వారు తిరుప్పాన్ alwar. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క హృదయముపై శ్రీవత్సం అనే పుట్టుమచ్చ యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో తమిళనాడులోని ఉరయూర్ అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు. ఎనిమిదవ వారు తొండరప్పొడి alwar. శ్రీ మహావిష్ణువు అలంకారంగా చేసుకునే వనమాల యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో తమిళనాడులోని తిరుమండన్ కుడి అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు. తొమ్మిదవ వారు తిరుమంగై alwar. శ్రీ మహావిష్ణువు యొక్క సారంగం యొక్క అంశతో క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో తమిళనాడులోని తిరుక్కురయూర్ అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు. పదవ వారు నమ్మాల్వార్. శ్రీ మహావిష్ణువు యొక్క సేనాధిపతి విశ్వక్సేనుల వారి అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో తమిళనాడులోని తిరునగరి అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు. పదకొండవ వారు మధురకవి alwar. శ్రీ మహావిష్ణువు ధరించిన పద్మం యొక్క అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో తమిళనాడులోని తిరుకొల్లూర్ అనే ప్రాంతంలో ఈయన అవతారాన్ని స్వీకరించారు. ఇక ఆఖరి alwar పన్నెండవ వారు గోదాదేవి. ఈమెను ఆండాల్ అమ్మ అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క సతీమణి అయిన భూదేవి యొక్క అంశతో క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో తమిళనాడులోని శ్రీవెల్లిపుత్తూర్ అనే ప్రాంతంలో ఈమె జన్మించింది. ఇలా స్వామివారి పరివారము మరియు చేతిలో ధరించిన ఆయుధాల యొక్క అంశతో ఈ భూమండలంపై ఆళ్వార్లుగా పన్నెండు మంది జన్మించి భగవంతుడికి దగ్గర కావడానికి కావలసిన మార్గాన్ని సుగమం. ఇక ఈ ఆళ్వార్లు అందరూ కూడా తమిళనాడులోనే జన్మించడానికి ముఖ్య కారణం పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణోత్సవంలో అగస్త్య మహర్షికి విశ్వకర్మకు ఇద్దరికి కూడా వాగ్వివాదంలో అగస్త్య మహర్షి సృష్టించిన తమిళ భాషకు అంత గౌరవం ఇవ్వలేదు అని అగస్త్య మహర్షి శ్రీ మహావిష్ణువును వేడుకోగా, అదేవిధంగా అలాగే జీవులు అజ్ఞానాంధకారంతో కొట్టుమిట్టాడుతున్నారు అని వారికి మోక్ష మార్గాన్ని సుగమం చేయడం కోసం శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధాలనే మరియు శ్రీ మహావిష్ణువు యొక్క పరివారాన్ని మీ మీ అంశాలతో భూమండలంలో జన్మించి మోక్ష మార్గాన్ని మరియు భక్తిని పెంపొందించమని శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించగా, శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న ఆయుధాలు మరియు పరివారాలు వారి వారి అంశతో భూమండలంలో జన్మించి మనకు భక్తిని మోక్ష మార్గాన్ని సుగమం చేయడం కోసమే వీరు అవతారాన్ని స్వీకరించారు. శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః.